హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు కమ్యూటేషన్ రికవరీపై సుప్రీంకోర్టులో కేసు. ఈ కేసులో ప్రభుత్వానికి నోటీసులు అయితే అప్డేట్ రావడం జరిగింది. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ కోర్టు తీర్పులు వాస్తవ గణాంకాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. పెన్షనర్స్ తమ పెన్షన్ నుంచి కొంత మొత్తాన్ని ముందస్తుగా తీసుకునే ప్రక్రియని కమ్యూటేషన్ ప్రక్రియ అంటాం. దాని రికవరీ కాల పరిమితిపై ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ప్రభుత్వం సాధారణంగా పదహైదు సంవత్సరాల పాటు రికవరీ చేస్తూ ఉండగా గౌరవ కోర్టులు దీనిని తగ్గించాలని మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడాన్ని ఇవ్వడానికి గల బలమైన కారణాలను అలాగే గణాంకాలను ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాము. అసలు కమ్యూటేషన్ అంటే ఏమిటి? పెన్షనర్లు తమకు రాబోయే పెన్షన్ మొత్తంలో నలభై శాతం వరకు ప్రభుత్వానికి విక్రయించి ఆ మొత్తాన్ని ఒకేసారి తీసుకుంటారు. ఇది పూర్తిగా ఐచ్ఛికం, అంటే వారి ఇష్టానుసారం అన్నమాట. తీసుకోవచ్చు, లేదంటే నో అని చెప్పవచ్చు. సో ఇది ఎవరిపైన నిర్బంధం అనేది లేదు, అంటే కంపల్సరీగా తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. వారికి అవసరం ఉంటే తీసుకోవచ్చు, లేకపోతే ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి సరిపోతుంది. అయితే ప్రభుత్వం ఈ మొత్తాన్ని పదహైదు సంవత్సరాల పాటు ప్రతి నెల ఎంతైతే కమ్యూటేషన్ చేసుకుంటామో ఆ మొత్తాన్ని యాక్చువల్ పెన్షన్ నుంచి కోత విధిస్తుందన్నమాట. సో ఈ యొక్క బేసిక్లో నుంచి అయితే ఈ మొత్తాన్ని తీసుకోవడం ప్రభుత్వం రికవరీ చేసుకోవడం జరుగుతుంది. కాకపోతే ఆ మొత్తానికి కూడా డిఆర్ వర్తిస్తుంది. ఎంతైతే ప్రభుత్వం రికవరీ చేసుకుంటుందో సో ఆ మొత్తానికి డిఆర్ మరియు ఏక్యూపీ కూడా వర్తిస్తాయన్నమాట. ఇకపోతే రెండవది కాలపరిమితిలో తేడాలు ఎందుకు? వివిధ రాష్ట్రాల హైకోర్టులు మరియు ట్రిబ్యునల్స్ ఈసారి ఈ యొక్క పదహైదేళ్ల రికవరీని ప్రశ్నిస్తూ వేర్వేరు కాల పరిమితులకు స్టే ఇచ్చాయి. పంజాబ్ మరియు హర్యానా కోర్టులు అయితే పది సంవత్సరాల ఎనిమిది నెలలకు, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ కోర్టులలో అయితే పదకొండు సంవత్సరాల మూడు నెలలకు, కేరళలో అయితే పన్నెండు సంవత్సరాలు, గుజరాత్లో అయితే పదమూడు సంవత్సరాలకు స్టే ఇవ్వడం జరిగింది. అంటే మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం జరిగిందనమాట. ఈ కాలపరిమితి ముగిసిన వారికి ఇక మీదట రికవరీ చేయకూడదు అని స్టే ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఈ యొక్క కమ్యూటేషన్ లెక్కించడానికి ప్రామాణిక అంశాలు, ఫ్యాక్టర్స్. కమ్యూటేషన్ విలువను మరియు రికవరీని నిర్ణయించడానికి ప్రధానంగా ఈ క్రింది ఆరు అంశాలను పరిగణలోకి తీసుకుంటారు.
ఒకటోది కమ్యూటేషన్ విలువ, అప్పట్లో ఉన్న రూపాయి విలువ. రెండోది వడ్డీ రేటు, ప్రభుత్వం నిర్ణయించిన వడ్డీ. మూడోది రికవరీ కాలపరిమితి, ఎన్నేళ్ళు వసూలు చేయాలి అనేది. నాలుగోది మోర్టాలిటీ రేటు, సగటున ఎంతమంది చనిపోతున్నారు అని. ఇక ఐదోది డెత్ రేట్, నిర్దిష్ట కాలంలో మరణాల సంఖ్య. ఆరోది రిస్క్ ఫ్యాక్టర్, బీమా సంస్థల అంచనాలు. నాలుగోది ఫ్రెండ్స్ ఏడు ఇంకా తరు తదుపరి గణాంకాల విశ్లేషణ, వాస్తవ పరిస్థితి. కమ్యూటేషన్ విలువ ప నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఒక రూపాయి కమ్యూటేషన్ చేసుకుంటే సో అప్పటి విలువ ప్రకారంగా పది పాయింట్ నాలుగు ఆరు అయితే ఉండేది. నైన్టీన్ నైంటీ సిక్స్లో దీన్ని తగ్గించారు తొమ్మిది పాయింట్ ఎనిమిది ఒకటికి. రెండు వేల ఎనిమిది నుంచి ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిదికి చాలా తక్కువగా, అంటే స్టార్టింగ్ పది పాయింట్ నాలుగు ఆరు శాతం నుంచి ప్రజెంట్ ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది శాతం అయితే నడుస్తుంది. వాస్తవానికి ప్రస్తుత పరిస్థితుల ప్రకారంగా ఈ విలువ పదకొండు పాయింట్ ఒకటి నాలుగుగా ఉండాలి, అంటే పెరిగి ఉండాలి. కానీ ప్రభుత్వం ఇంకా పాత విలువనే ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది నాలుగునే కొనసాగిస్తుంది. దీనివల్ల పెన్షనర్లు తక్కువ మొత్తం పొందుతున్నారు, కానీ ఎక్కువ కాలం కడుతూ ఉన్నారు, చెల్లిస్తూ ఉన్నారనమాట. సో వడ్డీ రేటు, ఇంట్రెస్ట్ రేట్ అనమాట ఎంత పడుతుందంటే సీనియర్ సిటిజన్లకు బ్యాంకుల్లో ప్రస్తుతం ఇస్తున్న వడ్డీ ఏడు పాయింట్ ఎనిమిది శాతం అనుకోవచ్చు సుమారు, అంటే అత్యధికంగా అనుకుంటే. కానీ ప్రభుత్వం కమ్యూటేషన్ రికవరీపై వేస్తున్న వడ్డీ పన్నెండు శాతంగా అయితే ఉంది, పైనే ఉంటుంది. సాధారణంగా పన్నెండేళ్లలోనే అసలు మొత్తం తీరిపోతుంది. మిగిలిన మూడేళ్ళు కేవలం వడ్డీ రూపంలోనే ప్రభుత్వం తీసుకుంటోంది. ఇది బ్యాంకు లోన్ల కంటే ఎక్కువ భారం అవుతోంది. ఇకపోతే ఆయుర్దాయం, మోర్టాలిటీ are life rate అనమాట, ఎక్స్పెన్స్. ఇక నైన్టీన్ ఎయిటీ సిక్స్లో సగటు ఆయుర్దాయం అంటే సగటు ఒక వ్యక్తి యాభై ఏడేళ్ళు ఉండేది సగటున వ్యక్తికి. అదే రెండు వేల ఎనిమిది నాటికి అరవై ఆరు ఏళ్లకు, ప్రస్తుతం డెబ్బై ఏళ్ళ పైనే ఉంటుంది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో. ఆయుర్దాయం పెరిగినప్పుడు ప్రభుత్వంపై రిస్క్ తగ్గుతుంది కాబట్టి ప్రీమియం తగ్గాలి, కానీ తగ్గట్లేదు. ఐదోది, కోర్టులు ఏ ప్రాతిపదికన స్టే ఇచ్చాయి అంటే గౌరవ కోర్టులు కమ్యూటేషన్ వాల్యూ ప్లస్ రెండు ప్లస్ రిస్క్ రిస్క్ ఫ్యాక్టర్ వంటి సూత్రాలను ఆధారంగా చేసుకొని రికవరీ కాలాన్ని అయితే నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ పదకొండేళ్ళు మూడు నెలలు, అంటే ఏపీ తెలంగాణలో పదకొండు సంవత్సరాల మూడు నెలలకే రికవరీ అనేది పూర్తి అవుతుంది అని చెప్పేసి గణాంకాలు చెప్తున్నాయి. ప్రస్తుత కమ్యూటేషన్ వాల్యూ వచ్చేసి ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది నాలుగును ఆధారంగా చేసుకొని దానికి అదనంగా ఖర్చులు, వడ్డీ మరియు రిస్క్ ఫ్యాక్టర్ కలిపి సుమారు పది పాయింట్ ఎనిమిది నుండి పదకొండు పాయింట్ మూడు సంవత్సరాలుగా లెక్కించారు. అందుకే పదకొండేళ్ల మూడు నెలల వద్ద రికవరీ ఆపమని స్టే ఇచ్చారు. కేరళ అయితే పన్నెండు సంవత్సరాలే. పాత విలువ తొమ్మిది పాయింట్ ఎనిమిది ఒకటిని ఆధారంగా చేసుకొని nine point eight one plus two plus risk పన్నెండేళ్లకే నిలుపుదల అయితే చేశారు. గుజరాత్లో పదమూడు సంవత్సరాలు. సో మరింత పాత విలువ పది పాయింట్ నాలుగు ఆరును ఆధారంగా చేసుకొని పది పాయింట్ ఆరు నాలుగు ప్లస్ రెండు ప్లస్ రిస్క్ చేసుకొని ఇక పదమూడేళ్లకు నిర్ణయించారు. ఇన్సూరెన్స్ టేబుల్ వర్సెస్ ప్రభుత్వ వైఖరి. ఇన్సూరెన్స్ కంపెనీలు ప్రతి నాలుగు నుంచి ఐదేళ్లకు ఒకసారి తమ టేబుల్ మరణాల రేటు వడ్డీ మారుస్తాయి. కానీ కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఆరు నాటి పట్టికలనే ఇంకా వాడుతోంది. సో ప్రస్తుత ఇన్సూరెన్స్ టేబుల్ ప్రకారం కమ్యూటేషన్ విలువ వచ్చేసి పదకొండు పాయింట్ మూడు ఉండాలి. కానీ ప్రస్తుతం ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది నాలుగు ఇస్తోంది. అంటే పెన్షనర్ ముందే నష్టపోతున్నాడు, మళ్ళీ పదహైదేళ్ళు కడుతూ ఇంకా నష్టపోతూ ఉన్నాడు. ఏడోది, సుప్రీంకోర్టులో తాజా పరిణామం. ఇటీవల విశాఖపట్నంకు చెందిన ఒక గౌరవ తహసీల్దార్ గారు ఈ రికవరీ కాలపరిమితిని తగ్గించాలని కోరుతూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. గౌరవ సుప్రీంకోర్టు ఈ పిటిషన్ను స్వీకరించింది. దీనిపై వివరణ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు అయితే జారీ చేసింది. ప్రభుత్వం ఇచ్చే వివరణ మరియు సమర్పించే గణాంకాల ఆధారంగా దేశవ్యాప్తంగా లేదా రాష్ట్ర వ్యాప్తంగా కమ్యూటేషన్ రికవరీ కాలం పదహైదేళ్ల నుండి తగ్గే అవకాశం ఉంది. పెన్షనర్లు స్వచ్ఛందంగా తీసుకుంటున్నప్పటికీ మారుతున్న వడ్డీ రేట్లు మరియు పెరిగిన ఆయుర్దాయం దృష్ట్యా పదహైదేళ్ల రికవరీ అనేది అన్యాయమని పెన్షనర్ల వాదన. కోర్టులు కూడా గణాంకాలను బట్టి దీనిని సమర్థిస్తున్నాయి. ఇక తుది తీర్పు అనేది పెన్షనర్లకు ఊరటనిస్తుంది అని అయితే ఆశిద్దాము.